నేలపాల అంటారు చూడు, అట్లా ఉంది నా పరిస్థితి. వదిలేసుకున్న యూట్యూబ్ ఛానల్లో ఇంకా ఆపేద్దాము. మొత్తం వీడియో చూడండి, క్లారిటీ వస్తుంది. నాకు కూడా టైం లేదు చేయడానికి, ఓపిక లేదని చెప్పాడు. ఇంకా నేను వదిలేసుకున్నాను అనమాట. యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేయాలి, ఎందుకు వీడియో చేయాలి, ఇంకా నేను ఇంత కష్టపడింది ఎందుకైనా, ఆపేస్తున్నాను వీడియోస్. హాయ్ చెప్పు నైనిక, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, hi. Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మన ఛానల్లో వీడియో చూసి నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నైనికి అసలు మాట్లాడనివ్వదు, అంటే కాసేపే పడుకొని అయితే నిద్ర లేచింది. తను కెమెరా ఆన్ చేస్తే ఇట్లా అల్లరి చేస్తుంది. ఎందుకనేది మొత్తం వీడియో చూడండి, క్లారిటీ వస్తుంది. వీడియో సగం చూసి మీరైతే వీడియో డిసైడ్ చేయకండి ఏంటనేది. సో వీడియోలో మొత్తం క్లారిటీ ఇచ్చేస్తాను నేను ఎందుకు వీడియో చేయడం లేదనేది. సో ఇంతకు ముందులా నేనైతే వీడియోస్ అయితే ఆపేసాను అనమాట. అసలు చాలా 3 నెలలు అవుతుంది వీడియోస్ పెట్టక, ఈ మధ్యనే పెడుతున్నాను. సో ఎందుకనేది చెప్తాను. సో నేను నైనిక ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు సో నాకు 1000 కంప్లీట్ అయిపోయింది, 4000 కంప్లీట్ అయిపోయింది. అంటే 1000 మంది సబ్స్క్రైబర్లు వచ్చేసారు, 4000 అవర్స్ కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ ఏంటంటే ఇంకా 4000 కంప్లీట్ అయిపోయింది కదా, మోనిటైజేషన్కి అప్లై చేసుకోవాలి. సో మా అమ్మాయిని అయితే అడిగాను అంట, మా ఆయన అయితే అడిగాను. సో 4000 కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా మోనిటైజేషన్కి అప్లై చేద్దాం అని. సర్లే అని ఇంకా తనైతే అప్లై చేశాడు. కొంతవరకు అప్లై చేశాడు. సో అప్పుడు నేను నైన్కి 9th month ప్రెగ్నెంట్గా ఉన్నాను. సో అప్పుడైతే మోనటైజేషన్కి పాన్ కార్డ్ అయితే అడుగుతూ ఉంది, నా దగ్గర అయితే లేదు. సో నా దగ్గర అయితే లేదు. ఇంకా నాకు డెలివరీ దగ్గరకు వచ్చేసిందని, ఇంకా నువ్వైతే మీ ఇంటికి వెళ్ళు, నేను చేసి పెడతాను, మోనటైజేషన్ కూడా కంప్లీట్ చేస్తాను, నువ్వైతే వెళ్ళు అని చెప్పాడు. నేనైతే వెళ్ళను, ఇంత కష్టపడ్డాను కదా, సో ఎలాగో ఇంతవరకు వచ్చింది, నేను కంప్లీట్ చేసుకొని అప్లై చేసి వెళ్తానని చెప్పాను. లేదు మా మామ నా మీద నమ్మకం పెట్టుకో, వెళ్ళు, నేను చూసుకుంటాను అన్నాడు. సర్లే ఇంకా 9th month దగ్గరికి వచ్చింది కదా. ఇప్పుడు నైన్ కిందకి ఇడిచినానంటే నన్ను ఎగిపెట్టినవన్నీ కింద వేసి అలుకుతుంది, కింద వేసి అలుకుతుంది. ఇంకా నేను ఎందుకులే కింద వేసి నన్ను మళ్ళీ పని పెట్టుకోవడం అని ఇలా ఎత్తుకున్నాను అనమాట. మీకు కూడా వీడియోలో నన్ను చూడడం బోర్కి వస్తుంది కదా, సో నైనికి కొత్త వ్యక్తిని పరిచయం చేస్తున్నాను అనమాట వీడియోకి. చాలా రోజులైంది కదా ఇలా మాట్లాడక. సో మ్యాటర్కి వస్తే చూడు, హాయ్ చెప్పు అన్నయ్యకి, మామయ్యకి, బాబాయ్కి, పిన్నికి, అత్తకి హాయ్ చెప్పు. మన వీడియో చూసే వాళ్ళకి హాయ్ చెప్పాలి నైని, నువ్వు నేర్చుకున్నావు కదా, హాయ్ హాయ్ చెప్పు. నాకు కాదు, ఇక్కడ వెళ్ళాను అనమాట. వెళ్తే ఇంకా నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వెళ్ళాను కదా, మా ఊరికైతే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత తనైతే అడిగాను అనమాట, చేసావని. చేస్తున్నాను చేస్తున్నాను అని చెప్తున్నాడు. ఇంక సరే నైనికనే తీరగా డెలివరీ అయిన తర్వాత కూడా అడిగాను చేస్తానని. నువ్వు అవసరం అంట పాన్ కార్డుకి, నువ్వు వస్తేనే అవుతుందని చెప్పాడు. ఇంకా సర్లే అని ఇంకా నేను వచ్చిన తర్వాత చూసుకుందాంలే అనుకున్నాను. 4 మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ వీళ్ళ నా దగ్గరికి అయితే వచ్చాను. సో అప్పుడు అడిగితే ఇంకా మా ఆయన పెద్ద ప్రాసెస్ ఇది, వచ్చేసరికి 2 వీక్స్ పడుతుంది, నాకు కూడా టైం లేదు చేయడానికి, ఓపిక లేదని చెప్పాడు. ఇంకా నేను వదిలేసుకున్నాను అనమాట. యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేయాలి, ఎందుకు వీడియో చేయాలి, వేస్ట్ కదా, ఇంకా నేను ఇంత కష్టపడింది ఎందుకైనా ఆపేస్తున్నాను వీడియోస్ అని. కూడా ఎంతమంది చూస్తున్నారు అక్కడ, అయినా ఇంత కష్టపడింది ఇంకా దీనికోసమే కదా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. నువ్వు చూస్తే అసలు సపోర్ట్ చేయడం లేదని. ఇక్కడ చూడు నవ్వు. సో నేనైతే మా ఆయన మీద అయితే ఇంకా అలిగాను, ఎందుకంటే ఇంకా ఇన్ని రోజులు నేను కష్టపడింది, ఇంకా 1000 యూట్యూబ్ మా పాప అసలు నన్ను మాట్లాడనివ్వడం లేదు. సార్ నేనైతే యూట్యూబ్లోనే 1000 మంది సబ్స్క్రైబర్లు అవ్వడానికి చాలా కష్టపడ్డాను. ఇంకా 4000 అయితే ఈజీగా వచ్చేసింది అనుకోండి, ఒక వీడియోకి వచ్చేసింది. ఇంకా మోనటైజేషన్ అవ్వాలని ఇంకెంతో కష్టపడ్డాను. తీరా చూస్తే మా ఆయన దాన్ని అసలు నేలపాలు అంటారు చూడు, అట్లా ఉంది నా పరిస్థితి కూడా. అసలు ఇంకా వదిలేసుకున్నా, యూట్యూబ్ ఛానల్లో ఇంకా ఆపేద్దాము అనుకున్నా. మా ఆయన కూడా 2-3 సార్లు ఇంకెందుకు ఆపేసి, ఇంక ఇంత కష్టపడ్డావు కదా, ఇంకా పాన్ కార్డ్ అంటే అప్లై చేయడం అంటే ఇంకా నేను ఫిక్స్ అయిపోయి నేను చెయ్యను, నాకు వద్దు యూట్యూబ్ ఛానల్, ఇంకా నేను అవసరం లేదు చెయ్యను అని అయితే చెప్పాను. అయితే ఇంకా మా ఆయన సీరియస్ తీసుకుని నిజంగా అంటే చెయ్యదేమో అని ఇంకా నాకు తెలియకుండానే పాన్ కార్డ్కి అప్లై చేసి మోనటైజేషన్ కూడా అప్లై చేశాడు. సో ఇంకా నేను తీరా వచ్చిన తర్వాత ఇంకా 2 కంప్లీట్ అయిపోయినాయి, వీడియోస్ చేసుకొని చెప్తున్నాడు. ఇంకా నేను నెక్స్ట్ వీడియో చేయాలా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంటే వీడియోస్ నేను చేస్తున్నానా లేదా అని, ఎందుకంటే మా నైనికి మాట్లాడనివ్వదు, మా నైనికి అసలు నన్ను మాట్లాడనివ్వదు. సో నైనికని కాసేపు అయితే ఇంకా చూసుకొని వీడియోస్ అయితే చేస్తాను. సో ఈ వీడియోకి పార్ట్ 2 అయితే ఉంటుంది, చూసేయండి. నేను ఎన్ని రోజులక్క రోజు ఒక వీడియో ఆన్ చేసుకుంటుంటే ఇంతకు ముందైనా, సో ఇప్పుడు వీడియో ఆన్ చేసుకోవాలంటే అలవాటు అస్సలు లేకపోయింది. సో వీడియో మీదకి రావాలంటే ఎట్లెట్లా ఉందనమాట. సో 3 నెలలు అవుతుంది కదా వీడియో చేయక. కొంతమంది అయితే ఇంకా రీసెంట్గానే ఇంకా తను వీడియోస్ అయితే పెట్టాను, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నామని అయితే అడుగుతున్నారు అనమాట. వాళ్ళకి ఈ వీడియోలో క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. సో నన్ను వీడియో చేయకపోవడానికి కారణం వచ్చేసి మా హస్బెండ్ అనమాట.
కాదా? మీ నాన్న కదా? సో నేను వీడియో చేయకపోవడానికి కారణం వీళ్ళ నాన్న అనమాట. సో తనే నేను అడిగినప్పుడే అప్లై చేసింటే ఈ పాటికి నేను నా ఛానల్ బాగా గ్రోత్ ఉండేది, బాగా చేసుకునేదాన్ని. ఆయన నెగ్లెక్ట్ చేయడం వల్లే నా యూట్యూబ్ ఛానల్ అయితే ఆగిపోయిందనమాట ఆల్మోస్ట్. ఇంకా పెట్టనని ఇంకా నేను వీడియోస్ అయితే ఇంకా చేయనని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా తను ఎలాగో ఇంకా వీడియోస్ ఆపేస్తుందని నాకు తెలియకుండానే ఇంకా అంతా ప్రాసెస్ కంప్లీట్ చేసేసి ఇంకా చేసుకో వీడియోస్ అనేది చెప్తున్నాడు. సో నేను వీడియోస్ చేయాలా వద్దా, సో నేను వీడియోస్ చేయాలా వద్దా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మా పాప అస్సలు మాట్లాడనివ్వడం లేదు. సో యూట్యూబ్ ఛానల్ అయితే ఆగిపోవడానికి అయితే కారణం అయితే మా హస్బెండే అనమాట. నేను చెప్తానన్నాను కదా, ఎవరు కాదు, మా హస్బెండే.